మన పూర్వీకులు మనకు ఎన్నో విషయాలు చెప్పారు. అందులో చాలా విషయాలు మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతున్నాయి. మన పూర్వీకులు ఏ విషయం మనకు చెప్పినా అవి వారి అనుభవంలోంచి వచ్చినవై ఉంటాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇలాంటి విషయంలో జాతకం కూడా ఒకటి. ఇందులో అనేక రకాలుగా ఉంటాయి. కొందరు చేయి చూసి చెబుతారు, కొందరు పుట్టిన నక్షత్రాన్ని బట్టి చెబుతారు. ఇలా చాలా రకాలుగా చెబుతుంటారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే చేతివేళ్లను బట్టి కూడా మన వ్యక్తిత్వాన్ని చెప్పవచ్చు. మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. అయితే ఆ విషయాన్ని ఇప్పుడు కొందరు పరిశోధకులు చేసి నిరూపించారు. మీ బొటన వేలు ఛాలెంజ్ చేసే సమయంలో ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే కొందరికి నిటారుగా ఉంటే మరికొందరికి వంగి ఉంటుంది. దీన్ని బట్టి మీరు ఎలాంటి వారో తెలిసిపోతుంది. బొటనవేలు కొద్దిగా వంగి ఉంటే మీ ఆలోచనలు ఇతరులకు వ్యక్తపరచడంలో ఎలాంటి ఇబ్బంది పడరు. అలాగే మంచి చమత్కారులు. మీ యొక్క సాంగత్యాన్ని ఇతరులు ఎక్కువగా కోరుకుంటారు. మీరు ఇతరులను చాలా గుడ్డిగా నమ్ముతారు. మిమ్మల్ని మీరు ఎప్పుడూ కొత్తగా ఆవిష్కరించుకోవడంలో ఎప్పుడూ ముందుంటారు. మీ మెదడు ఎప్పుడూ చురుగ్గా పనిచేస్తుంది. మీ బొటనవేలు నిటారుగా ఉంటే మీరు ముక్కుసూటిగా మాట్లాడే స్వభావం కలవారు. ఎవరికి ఎక్కువగా చనువివ్వరు. ఎదుటి వారు ఎంత వారైనా వారిని మీరు సులభంగా అంచనా వేయగలరు. చెడువారికి ఎప్పుడూ దూరంగా ఉంటారు. అనవసరమైన విషయంలోకి తలదూర్చే మనస్తత్వం కాదు మీది. మీరు చాలా కోపిష్టిగా ఉంటారు. మీ లిమిట్స్ మీకు బాగా తెలుసు. దీనిని కొన్ని పరిశోధనలు ఆధారంగా చేసుకుని చెప్పారు. ఈ విషయాన్ని నమ్మటం నమ్మకపోవడం అన్నది మీరు చెక్ చేసుకున్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మరోసారి ట్రై చేసి చూడండి.